Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం Seekhane ke sidhhant అన్నమాట. ఈ సిద్ధాంతాలు మనం రోజు ఒక వీడియో చేసుకుంటున్నాం. ఇప్పటి వరకు థార్న్డైక్, స్కిన్నర్, పావ్లవ్ వీళ్ళు ముగ్గురు చేసినటువంటి సిద్ధాంతాలు, ప్రయోగాలు, దానిలో క్వశ్చన్స్ అన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు very very most most important Kohler గారి సిద్ధాంతం అన్నమాట. అదే సూజ్ సిద్ధాంతం లేకపోతే అంతర్దృష్టిక సిద్ధాంతం అన్నమాట. ఈ సిద్ధాంతాల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. దీని నుండి తప్పనిసరిగా క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నమాట. దీనిలో కొంచెం కన్ఫ్యూజన్ కూడా ఉంటాయి. ఈ పేర్లు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. Kohalar ka sidhaant, సూజు లేకపోతే antardrushti ka sidhaant అంటారు. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే వర్దీమర్ అన్నమాట. ప్రతిపాదించింది వర్దీమర్. ప్రయోగకర్త, దీన్ని ప్రయోగపూర్వకంగా నిరూపించి ప్రయోగం చేసిన వాళ్ళు ఎవరంటే కోహ్లర్ గారు. ప్రయోగకియ వన్ మానుషు లేకపోతే చింపాంజీ. దీన్ని ప్రయోగం దేని మీద చేశారు అంటే వనమానుషు లేకపోతే చింపాంజీ అన్నమాట. ఈ చింపాంజీ పేరు ఏంటంటే సుల్తాన్. సుల్తాన్ అనే చింపాంజీ మీద కోహ్లర్ గారు ప్రయోగం చేశారనమాట. సహయోగకర్త, ఇతనికి సహకరించినటువంటి వాళ్ళు ఎవరంటే కోఫ్కా. ప్రతిపాదన ఎప్పుడు ప్రతిపాదించారంటే 1912లో అన్నమాట. ఈ సిద్ధాంతానికి అంతర్దృష్టిక సిద్ధాంత యా Soojha sidhanth ప్రతిపాదకుడేమో వడ్డీమారు, ప్రయోగించిన వాళ్ళేమో కోహ్లరు. తర్వాత వేటి మీద ప్రయోగించారంటే వన్ మానుషులతే చింపాంజీ. ఆ చింపాంజీ పేరేంటంటే సుల్తాన్. తర్వాత దీనికి సహకరించినటువంటి వాళ్ళు కోఫ్కా. దీన్ని ప్రతిపాదించింది 1912లో అన్నమాట. గెస్టాల్ట్ వాదిక జనక్ వర్దీమర్ అన్నమాట. ఈ గెస్టాల్ట్ వాదికి జనకుడు ఎవరు అంటే వర్దీమర్ అన్నమాట. గెస్టాల్ట్ శబ్ద జర్మన్ భాష కా హై. గెస్టాల్ట్ అనేటటువంటి పదము ఎక్కడి నుండి వచ్చిందంటే జర్మనీ భాష నుండి వచ్చిందనమాట. దీని అర్థం ఏంటంటే జిస్కా అర్థ హై సమగ్రత అథవా సంపూర్ణ లేకపోతే పూర్ణ అనమాట. దీని అర్థం సమగ్రత అని కానీ, సంపూర్ణ అని కానీ, పూర్ణ అని కానీ. ఏంటి గెస్టాల్ట్ అనే శబ్దానికి అనమాట. దీన్ని జర్మనీ భాష నుండి వచ్చిందనమాట ఈ పదం. సంపూర్ణవాద్ భీ కహతే హై. దీన్నే అంతర్దృష్టిక సిద్ధాంతం కూడా సంపూర్ణవాదాన్ని కూడా చెప్తారనమాట. ఈ సిద్ధాంతకి ప్రతిపాదకు వర్దీమర్, కోహ్లర్, కోఫ్కా. అంటే గెస్టాల్ట్ వారి సంప్రదాయం ఈ సిద్ధాంతానికి ప్రతిపాదకులు ఎవరు అంటే వర్దీమరు, కోహ్లరు, కోఫ్కా. వర్దీమర్ ఏమో ప్రతిపాదకుడు, తర్వాత ప్రయోగం చేసింది కోహ్లరు, ఇతనికి సహకరించింది కోఫ్కా అన్నమాట. ఈ ముగ్గురు చేసినటువంటి సిద్ధాంతమే గెస్టాల్ట్ వాది సిద్ధాంతం అన్నమాట.
గెస్టాల్ట్ సంప్రదాయ కా ఉదయ్ జర్మన్ మే 1912 మే హువా. ఈ గెస్టాల్ట్ సంప్రదాయము ఎప్పుడు ఉద్భవించింది అంటే, ఎక్కడ ఉద్భవించింది అంటే జర్మనీలో 1912లో స్టార్ట్ అయిందనమాట. దీనికి ఉన్నటువంటి ఇంకా పేర్లు ఏంటంటే గెస్టాల్ట్ వాద ప్రయోగకర్త అని, లేకపోతే సమగ్రవాద సిద్ధాంతని, అవయవివాద సిద్ధాంతని, సంపూర్ణవాద సిద్ధాంతని, antardrushti ka sidhaant అని, Soojha sidhanth అని, ఇన్ని రకాల పేర్లతో చెప్తున్నారనమాట. వీటన్నిటికీ కూడా జనకులు ఎవరంటే కోహ్లర్ అనమాట. చూడండి పేర్లు: గెస్టాల్ట్ వాద ప్రయోగకర్త, లేకపోతే సమగ్రవాద సిద్ధాంత్, అవయవివాద సిద్ధాంత్, సంపూర్ణవాద సిద్ధాంత్, అదే antardrushti ka sidhaant, Soojha sidhanth కూడా అనమాట. ఇక్కడ మనకి ఈ పేజీలో మనకి చాలా ఇంపార్టెంట్ అయినాయి ఏంటంటే ప్రతిపాదక ఎవరంటే వర్దిమరు, ప్రయోగం చేసింది కోహ్లరు, ఏటి మీద చేశారు అంటే చింపాంజీ మీద. ఆ చింపాంజీ పేరేంటని కూడా అడుగుతారు, అదేంటంటే సుల్తాన్. అయితే ఇతనికి సహయోగించిందేమో కోఫ్కా అని ఆయన ప్రతిపాదన చేసింది 1912లో అనమాట. గెస్టాల్ట్ వాద్ జనకుడు ఎవరు అంటే వర్ధీమర్ అనమాట. ఈ గెస్టాల్ట్ వాద్ అనేది జర్మనీ భాషా పదం అనమాట. దీనికి అర్థం ఏంటంటే సమగ్రత, సంపూర్ణ, పూర్ణ అనమాట. అయితే ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదకులు ఎవరు అంటే వర్ధమరు, కోహ్లరు, కోఫ్కా అనమాట. ఇది జర్మనీ భాష పదం అనమాట. 1912లో జర్మనీలో దీన్ని ప్రయోగించడం జరిగిందనమాట. गेस्टाल्ट वाद जब तक समस्या दिखाई नहीं पड़ती तब तक हल नहीं होगा. ఇక్కడ మనకి సమస్య అనేది కనిపించకపోతే దానికి పరిష్కారం అనేది దొరకదు అనేది the gestalt వాద్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనకి 50 కితాబోం కా మూల్య క్యా హోగా అని అడిగారు. ఇక్కడ మనకి 50 పుస్తకాలు విలువ ఎంత అంటే అసలు ఒక పుస్తకం విలువ ఎంతో మనకి తెలిసి ఉండాలి కదా, ఆ సమస్య ఏంటో అది తెలియకోకుండా మనం 50 పుస్తకాలంటే దీని వాల్యూ ఎంత అని కడతాము, ఎంత అని చెప్తాము, కాబట్టి దీనికి పరిష్కారం అనేది రాదనమాట. పుస్తకం విలువ ఇచ్చి 50 పుస్తకాల విలువ అంటే మనం కనుక్కుంటాం అనమాట. ఇక్కడ మనకి సమస్య ఎక్కడైతే జబ్ తక్ సమస్య దిఖాయి నహీ పడుతుంది, ఎప్పటి వరకు అయితే సమస్య కనిపించదో అప్పటి వరకు దానికి పరిష్కారం అనేది ఉండదు అని చెప్తున్నారు అన్నమాట. Kohalar ने सुल्ताना नामक चिंपांजी पर प्रयोग किया। Kohalar ने कुल 6 चिंपांजी पर प्रयोग किया। ఈ కోహ్లర్ గారు దేని మీద ప్రయోగం చేశారు అంటే సుల్తానా అనేటటువంటి చింపాంజీ మీద. చాలా ఇంపార్టెంట్ అనమాట, పేరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సుల్తానా అనేటటువంటి చింపాంజీ మీద ఎన్ని చింపాంజీల మీద ప్రయోగం చేశారు అంటే 6 చింపాంజీలు అనమాట, 6 అనమాట. 6 చింపాంజీ పర్ ప్రయోగ్ కియా.
ఇక్కడ మనకి సమస్య, తర్వాత అంతర్దృష్టి, సూజ్, సమాధానం. సమస్య అనేది మనకు వచ్చినప్పుడు దాన్ని అంతర్దృష్టి అంటే విచార్, ఆలోచిస్తాం, ఆ సమస్య గురించి ఆలోచిస్తాం. తర్వాత సూజ్, దానికోసం ఉపాయం తడుతుంది. ఆ తర్వాత ఉపాయం నుండి మనకి సమాధానం అనేది వస్తుందన్నమాట. అంతర్దృష్టి సిద్ధాంతకి వ్యాఖ్య కోహ్లర్ నే అపని పుస్తక్ గెస్టాల్ట్ మాకోలోజీ, చూడండి గెస్టాల్ట్ మాకోలోజీ 1959 మే की थी. ఈ అంతర్దృష్టి సిద్ధాంతాన్ని దేంట్లో వ్యాఖ్యానించారంటే కోహ్లర్ గారు గెస్టాల్ట్ మాకోలోజీ అనేటటువంటి బుక్లో 1959లో దీని గురించి రాయడం, వ్యాఖ్యానించడం జరిగిందనమాట. ఇక్కడ సుల్తానా చింపాంజీ అన్నమాట. దీని గురించి మన ప్రయోగం తెలుసుకుందాము. బాక్స్ సమస్య, బాక్స్ అన్నమాట. ऊपर बहुत सारे केले कमरे की छत पर लाद दिया और कमरा बंद कर दिया. ఇక్కడ మనకి ఒక గదిలో సుల్తానా అనే చింపాంజీని పెట్టారు. తర్వాత ఎత్తుగా ఒక దూలానికి కానీ లేకపోతే ఎక్కడన్నా కర్ర వాసానికి కానీ ఎక్కడన్నా ఎత్తుగా అరటి పళ్ళు వేలాడదీయడం జరిగిందనమాట. కమరా బంద్ కర్ దియా, గదిని తాళం వేసేసారు, తలుపులు వేసేసారనమాట. ప్రాప్త కర్నేకి కోషిష్కి, అప్పుడు ఈ చింపాంజీ ఏం చేస్తుంది, ఆ అరటి పళ్ళను పొందాలని ప్రయత్నిస్తూ ఉంది. లేకిన్ తక్కయ్య, కానీ అలసిపోయింది, కానీ దానికి ఆ అరటి పళ్ళు అనేది అందలేదనమాట. బాద్ మే సూజ్ సే బక్సోం కో రఖకర్ చడకర్ లక్ష్య ప్రాప్త కియా. అదే రూములో కొన్ని బాక్సులు ఉన్నాయన్నమాట. అప్పుడు ఆలోచించి ఆలోచించి తన ఆకలిని తీర్చుకోవడం కోసం, ఆ అరటిపళ్ళు పొందడం కోసం ఏం చేసిందట, ఆ బాక్సులు ఒకదాని మీద ఒకటి పెట్టేసి దాని మీద ఎక్కేసేసి ఆ అరటిపళ్ళను అందుకొని తన యొక్క లక్ష్యాన్ని చేరుకుంది అని చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి, ఇది బాక్స్ ప్రయోగం. ఇంకొకటి ఏంటంటే చడీ కా ప్రయోగం. చడీ అంటే కర్రలు అనమాట. చింపాంజీ को पिंजरे में बंद कर दिया, केले ऊपर से लटका दिए व दो छड़ी रख दी तो केले प्राप्त करने में सफल ना रहा, बैठ गया। फिर सूज के द्वारा छड़ियों को जोड़कर केले को प्राप्त किया. ఇక్కడ ఏం చేశారంటే ఒకచోట చింపాంజీని బంధించి ఆ ఎత్తైనటువంటి ప్రాంతంలో అరటిపళ్ళని వేలాడదీయటం జరిగింది. అక్కడ పక్కనే రెండు కర్ర ముక్కలు కూడా ఉన్నాయి. ఒకసారి ఏం చేసిందంటే ఆ కర్రతోటి దాన్ని అందుకోవాలని చూస్తుంది, కానీ అక్కడ విజయం పొందలేదు, అంటే ఆ అరటిపళ్ళు అందలేదు. తర్వాత ఆలోచించి ఆ ఆలోచన ద్వారా ఏం చేసిందంటే కర్రలు ఒకదానికి ఒకటి జోడించి అప్పుడు ఆ అరటిపళ్ళని అందుకొని తన లక్ష్యాన్ని చేరుకుందనమాట. గెస్టాల్ట్ వాదియోं के अनुसार antardrushti ka sidhaant 5 है. దీంట్లో ఈ గెస్టాల్ట్ వాది సిద్ధాంతి ప్రకారం అంతర్దృష్టిలో 5 స్టేజీలు ఉన్నాయి. సంప్రాప్తియోं के ఆధార్ पर కార్య కర్నా హై జో is ప్రకార్ హై. మనకి లభించే దానికి మనం ఎటువంటి పనులు చేస్తాం అనేది 5 స్టేజెస్గా చెప్పారనమాట.
ఒకటి ఏంటంటే లక్ష్యం, మనకు ఒక లక్ష్యం ఉండాలి. ఇక్కడ ఏంటి, అరటిపళ్ళు కావాలి అనే లక్ష్యం ఉంది. బాధ, మరి దాన్ని పొందటానికి మధ్యలో మనం ఎన్నో అవరోధాలను పొందాం. తనావ్ అంటే టెన్షన్ అనమాట. మనకి ఆ అరటిపళ్ళు దొరుకుతాయా లేదా, ఎలా అందుకోవాలనే టెన్షన్ అనమాట. సంఘటన, దాన్ని పొందేటందుకు ఉపాయాలు ఆలోచించడం. పునరుత్థానం, మళ్ళీ వాటిని పొందడం అనమాట. ఇట్లా 5 స్టెప్స్గా ఉన్నాయన్నమాట. సూజికే సిద్ధాంతికి విశేషత. మరి ఈ సూజ్య సిద్ధాంతం యొక్క గొప్పతనాలు ఏంటి, విశేషతలు ఏంటి అంటే సీఖనే ప్రక్రియ సంజ్ఞాత్మక హోతీ హై. నేర్చుకునేటటువంటి ప్రక్రియ సంజ్ఞాత్మకంగా ఉంటుందని. అధిగమ్ యా సీఖనా అచానక్ హోతా హై. అధిగమన సీఖన అన్న ఒకటి, ఆ నేర్చుకోవటం అనేది సడన్గా వస్తుందన్నమాట. అది ఆలోచనని ఆలోచించి దాన్ని రూపొందిస్తూ ఉంటుందన్నమాట. సీఖనే ప్రక్రియ యంత్రవత్ నహీ హోతా, ఇది యాంత్రికంగా ఉండదు. సీఖనే ప్రకృతి స్థాయి హోతీ హై, స్టాండర్డ్గా ఉంటుందన్నమాట అది నేర్చుకున్న తర్వాత. సీఖనే ప్రక్రియ సే ప్రాప్త సూజ్ అచానక్ హోతీ హై. ఈ ప్రక్రియ ద్వారా నేర్చుకున్నటువంటి ఈ సూజ్ చాలా సడన్గా వస్తుందన్నమాట. శిక్షాక మహత్వం, విద్యలో దీని యొక్క గొప్పతనం ఏంటి, ఎక్కడ ఉపయోగిస్తారు ఇది అంటే పాఠ్యక్రమ కా నిర్మాణం కర్నే మే సహాయ, పాఠ్యక్రమాన్ని నిర్మించడంలో ఉపయోగపడుతుంది. పూర్ణ సే అంశకి ఓర్ శిక్షణ సూత్ర ఇసి సిద్ధాంతగా దేన హై. పూర్తి అంటే పూర్ణం నుండి అంశం, దానిలో నుంచి భాగాలన్నమాట. ముందు పూర్తిగా వస్తువు యొక్క ప్రారూప్యం చూసి దాని తర్వాత దాంట్లో ఉన్నటువంటి భాగాల్ని నేర్చుకోవడం అన్నమాట. ఇది ఈ శిక్షణ సిద్ధాంతం యొక్క అంశం అన్నమాట. యా సిద్ధాంత బాలక్ కే రటనే की ప్రవృత్తి को ప్రస్తుతి का విరోధి కర్తా హై. ఈ సిద్ధాంతం పిల్లవాడిలో రటన అంటే బట్టి కొట్టే విధానాన్ని విరోధిస్తుంది అనమాట. సమస్య కా పూర్ణ రూప్ సే ప్రస్తుతీకరణ, సమస్యని పూర్తిగా ప్రస్తుతీకరణ చేస్తారు. విషయ వస్తువు का ఉచిత సంఘటన వ క్షమతా के అనుసార్ కఠిన విషయ के लिए ఉపయోగి होते हैं. అక్కడ ఉన్నటువంటి విషయాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టి ఇక్కడ దీన్ని సాల్వ్ చేయటం అనేది ఉంటుంది. కఠిన విషయం కే లియే ఉపయోగి, డిఫికల్ట్ విషయాల కోసమని దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు ఈ సిద్ధాంతం అని చెప్పి మనకి ఇక్కడ కోహ్లర్ గారు చెప్పారు. దీనిలో మనకి ముఖ్యమైనటువంటివి ఈ సిద్ధాంతం కోహ్లర్ గారిది, ఇది సూజు అంతర్దృష్టి సిద్ధాంతము, ప్రతిపాదకు వర్ది మరో జనకుడు కూడా ఆయనే, ప్రయోగకర్త ఎవరంటే కోహ్లరు. ఇది వనమానుషులు అంటే చింపాంజీల మీద ప్రయోగించారు. ఎన్ని చింపాంజీలు అంటే 6 చింపాంజీల మీద ప్రయోగించడం జరిగింది. ఆ చింపాంజీ పేరు ఏంటంటే ప్రయోగించిన చింపాంజీ సుల్తానా. దీనికి సహకరించినటువంటి వాళ్ళు కోఫ్కా. దీన్ని ప్రతిపాదించింది 1912లో. ఇది గెస్టాల్ట్ వాద్ యొక్క జనకుడు ఎవరు అంటే వర్దీమర్ అనమాట. తర్వాత గెస్టాల్ట్ వాద్ అనే పదం జర్మనీ భాష నుండి వచ్చిందనమాట. దీనికి అర్థం ఏంటంటే సమగ్రత, సంపూర్ణ, పూర్ణ అని వస్తుందన్నమాట.
ఈ గెస్టాల్ట్ వాదు సిద్ధాంతానికి ప్రతిపాదకులు వర్దీమరు, కోహ్లరు, కోఫ్కా వీళ్ళ ముగ్గురిని కలిపి ఈ గెస్టాల్ట్ వాదు ప్రతిపాదకులు అంటారు. ఇది జర్మనీలో 1912లో ప్రతిపాదించడం జరిగిందనమాట. దీని పేర్లు గెస్టాల్ట్ వాద ప్రయోగకర్త, సమగ్రవాద సిద్ధాంతం, అవయవీవాద సిద్ధాంతం, సంపూర్ణవాద సిద్ధాంతం, antardrushti ka sidhaant, Soojha sidhanth అని చెప్పి పేర్లు ఉన్నాయి. ఇక్కడ మనకి గెస్టాల్ట్ వాదులు సమస్య కనబడపోతే దానికి పరిష్కారం ఉండదు అని చెప్పేసి చెప్పారనమాట. ఈ గెస్టాల్ట్ వాదు సిద్ధాంతాన్ని ఎక్కడ వ్యాఖ్యానించారంటే గెస్టాల్ట్ మాకోలోజీ అనేటటువంటి పుస్తకంలో 1959లో దీని గురించి సిద్ధాంతాన్ని గురించి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక్కడ మనకి బాక్స్ ఒకటి ఉపయోగించారు. బాక్సులు ఉపయోగించినప్పుడు ఒక గదిలో చింపాంజీని పెట్టి అక్కడ కొన్ని బాక్సులను పెట్టారు. అక్కడ అరటిపళ్ళను పైన చోరికి వేలాడదీయడం జరిగిందనమాట. చాలాసార్లు ప్రయత్నిస్తే అక్కడ చింపాంజీ అరటిపళ్ళను అందుకోలేకపోయింది. తర్వాత ఆ గదిలో ఉన్నటువంటి ఆ బాక్సుల్ని పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి తన ఆలోచన ప్రకారం ఆ బాక్సుల మీదకి అరటిపళ్ళని తీసుకోవటంలో లక్ష్యాన్ని సాధించిందనమాట. అట్లాగే కర్ర చెడి ప్రయోగం అనమాట. దీంట్లో చింపాంజీని గదిలో ఉంచి అలాగే అరటిపళ్ళని కప్పుకి సూరికి వేలాడదీసి అక్కడ రెండు కర్ర ముక్కలను పెట్టడం జరిగింది. తలుపులు వేయడం జరిగిందనమాట. ఆ అరటిపళ్ళని అందుకోవడానికి ఎంత ప్రయత్నించినా జరగలేదు. తర్వాత దాన్ని ఒక కర్ర ఉపయోగించినా కూడా అందపోయేటప్పటికి ఆ రెండవ కర్ర తన సూర్యుతోటి తన ఉపాయంతో రెండవ కర్రను కూడా అటాచ్ చేసి అరటిపళ్ళుని అందుకొని దాన్ని విజయం సాధించింది. దీనిలో సీఖ్నేకి ప్రక్రియ సంజ్ఞాత్మక ఉంటుందన్నమాట. ఇది విద్యలో కనుక మనం పాఠ్యక్రమాన్ని నిర్మించడానికి ఎక్కువ ఉపయోగిస్తారు. తర్వాత పూర్ణం టు పూర్ణసే అంశకి ఓర్ జాతా హై. ఇక కఠిన విషయాలు నేర్చుకుంటానికి కూడా ఇవి ఉపయోగిస్తాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్ అన్నమాట. ఇప్పుడు మనం ఇప్పటివరకు 4 సిద్ధాంతాలను మనం దీంట్లో నేర్చుకోవడం జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నట్టున్నారు, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనతో పాటు వాళ్ళను కూడా పైకి లాగుదాం. రేపు ఎగ్జామ్లో ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో మనం చెప్పలేమన్నమాట. కాబట్టి డిస్కస్ చేసుకోండి. డిస్కస్ చేసుకుంటే ఇవి చాలా బాగా గుర్తుంటాయి అన్నమాట. అట్లాగే ఇది మనకి TET D.Sc కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా TET D.Sc Hindi అని ప్లేలిస్ట్ మన డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. ఆ ప్లేలిస్ట్లో చూడొచ్చు. ఇంకా మీకు Hindi లెసన్స్ అవన్నీ కావాలంటే కనుక Hindi లెటర్స్ అనే Hindi ప్లేలిస్ట్ ఉంది. ఆ రెండిట్లో కూడా మనకి ఉంటాయి. TET D.Sc మాత్రం దాంట్లో కేవలం దానికి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. ఇక్కడ Hindi లెటర్స్ అనేది మాత్రం మన స్కూల్ సబ్జెక్టు, గ్రామరు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.